హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈయన పోతూ పోతాను ఎందుకంటానో వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుద్ది. ఎందుకంటే ఈడు ఎంత పిసినారోడో మొత్తం కంపెనీ వాళ్ళు అందరికీ తెలుసు అనమాట. ఈడు వచ్చేసి నా మానాన్ని నేను వర్క్ చేసుకుంటే అంజి ఈ రోజు నీకు డ్రింక్ ఇప్పిస్తాను రా అనగానే నేనైతే షాక్ అయ్యాను అనమాట. దగ్గరకు వచ్చి చూస్తే చూశారు కదా, మిషన్ కూడా పని చేయట్లేదు. ఏం చేశాడో ఏంటో తెలియదు కానీ మహానుభావుడు మొత్తం మిషనే పని చేయడం మానేసింది. ఇంకెందుకులే నువ్వు ఇప్పించావు చచ్చేవులే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంటే వేరే మిషన్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చాడనమాట. వేరే మిషన్ దగ్గరికి ఏంటంటే అమౌంట్ అయితే తీసుకోదనమాట, కార్డు ద్వారా కూడా అయితే తీసుకోవడం అవుద్ది. కార్డు నా దగ్గర అయితే ఉంది కానీ వీడి దగ్గర కార్డు లేదు. వీడైతే వచ్చేసి అన్నాడు, అంజి నీకు డబ్బులు ఇచ్చేస్తానే నువ్వు కార్డు అయితే ఇవ్వన్నాడు. కార్డు ఇచ్చిన పాపానికి ఈ డబ్బులు ఎట్టు కొనుక్కుంటే వీడు రూపాయి 2 రూపాయలది కొనుక్కుంటాడు. అది ఎదుటోడు కార్డు అయితే మట్టుకు 5 రూపాయలది 10 రూపాయలది అయితే కొనుక్కుంటాడు. వీడు ఎన్నోసార్లు అన్నాడు, కంపెనీకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నిన్ను, నీకు తర్వాత ఇచ్చేస్తాను తర్వాత ఇచ్చేస్తాను అంటాడు. ఇంకా ఆడు ఇచ్చేది లేదు, నేను తీసుకున్నది లేదు. మీ కంపెనీలో కూడా ఇటువంటి వాడు ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఉంటా, బాయ్.